Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాతనైతే ఈ వీడియో చేస్తున్నానండి. మీరు మీలో కొందరైనా ఒకరైనా ఇద్దరైనా నా వీడియో కోసం వెయిట్ చేసి ఉంటారేమో అని నేను అనుకుంటున్నాను. అందుకే మరి ఎందుకు డిలే అయింది, ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి నేను ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పాలి అనిపించింది. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను ఇలా పోస్ట్ వేయంగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడనైతే నేను మార్నింగ్ టైము దోశ, పెసరట్టు దోశ అయితే నేను చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత కూడా నేను టిఫిన్లు చేశానండి. ఎందుకంటే మార్నింగ్ అసలు కుదరకపోవడంతో ఏదో ఒకటి తినడము, పనుల పనులు చేసుకోవడము అలాంటివి అయితే ఉండే. పాపం రేయాన్ష్ కూడా దోశ పెనంని చూసినప్పుడల్లా అమ్మ అది అని అనుకుంటా ఆ పెనంని చూసుకుంటా నాకు చూపించడము, అంటే నాకు దోశలు పొయ్యు అనే సిగ్నల్స్ కూడా తను ఇచ్చింది అన్నట్టు. నేను అసలు ఫిబ్రవరి స్టార్ట్ అవ్వడమే ఫుల్ మాకు ఫుల్ బిజీ షెడ్యూల్ తోటి స్టార్ట్ అయింది. అందులో ఒక సాడ్ న్యూస్ ఏంటంటే మేము అరుణాచలంలో ఉన్నప్పుడే మా చిన్నాన్నయ్య కూడా చనిపోయారు అన్నట్టు. అంటే అప్పటికే మై దర్శనాలు అయిపోయి మేము రేపు రిటర్న్ వస్తున్నాం అనంగా ఈరోజు రాత్రి సడన్గా హార్ట్ అటాక్ తోటి చనిపోయారు. కనీసం మేము అక్కడికి కూడా అందలేదు. సరే తొందరగా వద్దామన్నా కానీ మేము కుంభకోణము అంటే చెన్నై దాటి కుంభకోణంలో ఉన్నాము. ఆ రోజు రాత్రి మేము అక్కడ నిద్ర చేసి తిరునాగేశ్వరంలో నిద్ర చేసి రిటర్న్ అవ్వాల్సింది మరు రోజు. ఇక దాంతో కొంచెం నెక్స్ట్ డే రోజు వెళ్ళడంతో అక్కడ కూడా చాలా రోజుల గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇంటికి రావడము, మళ్ళీ కొన్ని ఫార్మాలిటీస్ కూడా ఉంటాయి కదా, అవన్నీ పూర్తి చేయడము, మళ్ళీ అందులో రేయాన్ష్ కూడా కొన్ని పనులు పెండింగ్ ఉండడము, ఇవన్నీ అసలు చాలా చాలా బిజీగా స్టార్ట్ బిజీగా ఉండే అన్నట్టు. కనీసం మా చిన్నాన్నని కూడా లాస్ట్ చివరి చూపు కూడా మేము చూడలేకపోయినాము. అలా మధ్యలో మధ్యలో కూడా నాకు ఇక వీడియోస్ చేయడం కూడా ఇంట్రెస్ట్ లేక ఇంట్రెస్ట్ లేక అలా పక్కకు పెట్టేశాను. అలా February first week ten days అలాగే గడిచిపోయింది. ఈ తర్వాత ఇక మళ్ళీ పెళ్ళిళ్ళు కూడా అదే నెలలో ఉండడము, వెంటనే మైండ్ డైవర్ట్ చేసుకొని మళ్ళీ ఫంక్షన్లకు వెళ్ళడము, మళ్ళీ అదే మాకు ఫిబ్రవరిలోనే శివరాత్రి రావడము, అసలు మళ్ళీ అదే మాఘమాసంలో రేయాన్ష్ కూడా అక్షరాభ్యాసం చేయడము, ఇవన్నీ అయినా అప్పుడప్పుడు మెయిన్ మెయిన్ టాపిక్కే పోస్ట్ చేశాను. కానీ కంటిన్యూగా మాత్రం చేయలేకపోయినా. ఇక ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ రేయాన్ష్ అక్షరాభ్యాసం అయిపోయాక నేను ఒక ఫిఫ్టీన్ డేస్ ఏమో వీడియోస్ అసలుకే పెట్టలేదు. మళ్ళీ మాసంలో పెళ్ళిళ్ళు కూడా చాలా వచ్చినాయి. అసలు ఫిఫ్టీన్ డేస్ అట్లా అయిపోయాక మళ్ళీ రేయాన్ష్ది అక్షరాభ్యాసం అయిన తర్వాత మళ్ళీ పెళ్ళిళ్ళు రావడము, మళ్ళీ మధ్యలోనే ఎగ్జామ్స్ ఉండడము, అలా అప్పుడప్పుడు మీకు కూడా క్లిప్ కూడా షార్ట్లో అప్పుడప్పుడు పెట్టాను. కానీ కంటిన్యూగా మాత్రం పెట్టలేకపోయినా, ఎందుకంటే మైండ్ డైవర్ట్ అయిపోతుంది అన్నట్టు, ఎగ్జామ్స్ కూడా ఉండే కదా అని. అసలు ఏం ఎగ్జాము అని అంటే నేను ఇంటర్మీడియట్ చదువుతున్నానండి. అదేంటి ఇప్పుడు మీరు ఇంటర్మీడియట్ చదువుతున్నారు, ఇంతకుముందు మామూలుగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రిపేర్ అవుతున్నట్టు చెప్పారు కదా షార్ట్లో అని మీ అందరికీ డౌట్ రావచ్చు. అవునండి, యాక్చువల్గా నాది ఇంటర్ డిగ్రీ పీజీ అయిపోయింది. కాకపోతే నాకు మళ్ళీ కొంచెం ఇంటర్ చదవాల్సింది ఉండే కాబట్టి అందుకే మళ్ళీ ఇంటర్మీడియట్ అయితే జాయిన్ అయిపోయినా. మీకు తెలిసే ఉంటుంది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉంటే ఆ టైంలో అసలు ఎంత ఫ్రస్ట్రేషన్ ఉంటుందో అని. అందులో ఇక చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ బుక్స్ ఇంటర్ బుక్స్ పట్టడము అని అంటే నాకు కొంచెం పెద్ద ప్రశ్నలాగా అనిపించింది. చదువుతూ ఉంటే ఏదైనా ఈజీనే ఉంటుంది. అందుకే ఆ టైంలో అసలుకే ఫోన్ ముట్టుకోకపోవడము, షార్ట్లు కూడా పెట్టుకో పెట్టకపోవడం అలాంటిది అయితే చేశానండి. కనీసం అదే మధ్యలో శివరాత్రి పండుగ కూడా వచ్చింది. కనీసం శివరాత్రి రోజు పూజ కూడా చేయకపోవడము, అసలు మొత్తానికి సైలెంట్ మోడ్లో ఉండిపోయి అలా ఎగ్జామ్స్ అయితే రాసుకున్నాను. కొంచెం మనకు క్రిటికల్ పొజిషన్ నడుస్తుంది అని అన్న, క్రిటికల్ టైము మనల్ని ఫాలో అవుతుంది అన్నా కన్నా ఆ టైంలో చాలా చాలా నిగ్రహంగా మైండ్ స్టేబుల్గా ఉండాలి అన్నట్టుగా అనుకుంటాను. అందుకే కొంచెం ఫోన్ ముడితే మళ్ళీ వీడియోకి కొంచెం క్లిప్ తీయాలి అన్నా కానీ అయ్యో మళ్ళీ డైవర్ట్ అయిపోతుంది మైండ్, మళ్ళీ దీని మీద ధ్యాస పడుతుంది అన్నట్టుగా అలా ఉద్దేశంతో అయితే నేను పెట్టలేకపోయినా. అది అండి మెయిన్ కారణం. అసలు ఇంటర్ ఎగ్జామ్స్ అప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ నాకు ఒక అగ్ని పరీక్ష లాగానే గడిచింది. ఎందుకంటే అసలు డేస్ హాలిడేస్ కూడా తక్కువ ఉండడము, అందులో ఫెస్టివల్ శివరాత్రి రావడము, అన్నీ మేనేజ్ చేయడం కూడా నాకు చాలా టెన్షన్గా అనిపించింది. అందుకే ఇక ఆ మూమెంట్ ఎవరితోటి షేర్ చేసుకోకుండా అలా స్టేబుల్గానైతే దాన్ని కంటిన్యూ అయితే చేసేసానండి. మెయిన్ ఇక్కడ నేను ఇంటర్ ఎగ్జామ్స్ గురించి మీతో ఎందుకు షేర్ చేసుకున్నాను అని అంటే, చాలామంది అమ్మాయిలు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ తోటి, ఫైనాన్షియల్ ట్రబుల్ తోటి అసలు చదువుకున్న ఏజ్లో చదువుకోకుండా జాబ్ చేయడము, తర్వాత సంపాదించే టైంలో చదువుకోవడము అలాంటివి చాలా ఫేస్ చేస్తూ ఉంటారండి. నిజంగా అదొకటి బ్యాడ్ సిచ్యువేషన్ కాబోలు అనిపిస్తుంది. ఒక అమ్మాయి చదువుకునే ఏజ్లో చదువుకుంటేనే నిజంగా ఆమె లైఫ్ ఇంకా తొందరగా సెట్ అవుతుంది. కానీ ఎప్పుడూ చదువుకుంటే ఇటు ఏజ్ అనేది మన చేతిలో ఉండదు, కాలం మన చేతిలో ఉండదు. మన పిల్లలకి మనం చదివించుకోవాలి, ఆ టైంలో మనము చదువుకోవాలి. ఆ టైంలో మనం ఇంకా ఫైనాన్షియల్గా మనకు పిల్లల కోసం మనము స్టాండర్డ్గా ఉండాలి అని అంటే నిజంగా చాలా పెద్ద పరీక్ష కదా అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఒకప్పుడు మనము తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు ఫైనాన్షియల్ ట్రబుల్ తోటి చదువుకున్నప్పుడు కూడా మనము పెళ్ళైన తర్వాత మనకు కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండడంతో కూడా మనం ఇవన్నీ మేనేజ్ చేయగలుగుతాము అనేది అయితే నేను అనుకుంటానండి. అందుకే ఎవరైనా అమ్మాయిలు చదువుకునే ఏజ్లో చదువుకోకపోయినా కానీ మనకంటూ ఒక టైం వచ్చినప్పుడు, చదువుకునే టైం వచ్చినప్పుడు మాత్రం ఆ టైంను యూజ్ చేసుకోవాలనేది నేను అనుకుంటాను. నిజంగా నన్ను చూసిన వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళందరూ చాలామంది ఏంటి చదువుతావు ఇప్పుడు కూడా అని అంటారు. నిజంగా నాకు చదువు మీద ఏదో ఒక రోజు విరక్తి పుట్టినప్పుడే నేను ఆ చదువును ఆపేస్తాను అన్నట్టుగా వాళ్ళతో చెప్తూ ఉంటాను. కానీ నాకు అలా అనిపించదు, వాళ్ళకి అలా చెప్పుకోలేను అన్నట్టుగా అనిపిస్తుంది. ఇటు ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయాయంటే మళ్ళీ గ్రూప్ వన్ ఎగ్జామ్, ఇది థర్డ్ టైం అండి. అసలు నాలాంటి అమ్మాయిలు చాలామంది పిల్లల్ని వేసుకొని చదువుకోవడము, కాంపిటేటివ్లల్లా గ్రూప్ వన్ ఎగ్జామ్స్ మళ్ళీ టూ టైమ్స్ మనకు పోస్ట్ పోన్ అయిపోయినాయి, పెండింగ్ అంటే ఎగ్జామ్స్ అనేది క్యాన్సిల్ అయిపోవడంతో చాలా ఎఫెక్ట్ పడ్డది. సరే, ఈసారి కొంచెం నాకు రేయాన్స్ కూడా చాలా సపోర్ట్ చేసిండు. నాకు ఇంటర్ ఎగ్జామ్స్ అప్పుడే నాకు ఇప్పుడు అర్థమైంది, ఓకే ఇంతకుముందు చిన్నగా ఉండే ఫీడింగ్లో ఉంటుంది కాబట్టి తినను మేనేజ్ చేసుకుంటూ చదవడం నాకు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. కానీ ఇప్పుడు మాత్రము ఎగ్జామ్స్ రాశాను కాబట్టి నాకు ఇప్పుడు హ్యాపీగానే ఓకే ఇతను నాకు ఫ్రీగా టైం ఇవ్వగలుగుతుండు అన్నట్టుగా అనిపించిందండి. నెక్స్ట్ అయితే ఇక గ్రూప్ వన్ ఎగ్జామ్కి అయితే ఈసారన్నా మంచిగా చదువుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు ఇబ్బందులు రాకుండా నోటిఫికేషన్ క్లారిటీగా వెళ్ళాలి అన్నట్టుగా నేనైతే అనుకుంటున్నాను. ఇదండి మెయిన్. ఎవరైనా అమ్మాయిలు చదువుకో చదువుకోవాల్సిన అమ్మాయిలు ఈ ఏజ్లో ఇప్పుడు చదువు ఏంటి అని అని తనని తను వెనకకు వెళ్ళి చదువుకోవడానికి ఛాన్స్ వచ్చినప్పుడు కూడా ముందుకు వెళ్ళక వెళ్ళకుండా ఉన్న అమ్మాయిలకైతే ప్లీజ్ ఇప్పటికైనా మీరు చదువు విషయంలో సమయం వచ్చినప్పుడు చదువు విషయంలో ముందడుగు వేయాలని అనుకుంటున్నాను. అందుకే నేను ఈ ఏజ్లో కూడా నేను ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ రాశాను అనేది మీ అందరికీ తెలవాలి అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చే చేస్తున్నానండి.
కనీసం ఒక్కరికైనా ఏదైనా ఫస్ట్ నేను అసలు ఇంటర్ చదువుతున్నాను అనేది ఎవరికి చెప్పొద్దు అని అనుకున్నాను. ఎందుకంటే అది నా పర్సనల్ ప్రాబ్లం తోటి నేను చదువుకోవాల్సి వస్తుంది. ఆల్రెడీ నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నాను కాబట్టి ఇంటర్ ఎందుకు అనేది క్వశ్చన్ వేస్తారేమో అన్నట్టు నేను అసలు ఎవరికి చెప్పలేదు. కానీ ఎగ్జామ్స్ చదువుకొని ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడల్లా నాకు అనిపించింది, నాలాంటి అమ్మాయిలు కూడా ఎవరో ఒకరు ఇలాగే వెనకడుగు వేస్తున్నారేమో అన్నట్టుగా అలా అనిపించి నేను ఈ వీడియోలో అయితే నేనైతే మీతో షేర్ చేసుకోవాలనిపించి అయితే షేర్ చేసుకుంటున్నానండి. మనము మెయిన్ చదువు విషయంలో అయినా మన ఫ్యామిలీ లైఫ్ విషయంలో అయినా ఎన్నో క్రిటికల్ ఫేస్ చేయాల్సి వస్తుంది. వాటన్నిటిని ఎదుర్కొని పోతేనే మనము చదువు అనేది నెగ్గుతాం అనేది అయితే నేను అనుకుంటాను. మెయిన్ నాకు ఇక్కడ మా హస్బెండ్ సపోర్ట్ తోటి అయినా కానీ మా రేయాన్స్ సపోర్ట్ తోటి అయినా నేను ఇంత ఫ్రీగా వాళ్ళు నాకు టైం ఇస్తేనే నేను చదువుకోగలుగుతాను అని అనుకుంటున్నాను. ఎగ్జామ్స్ అయితే చాలా బాగా రాశాను. అదేనండి ఈ వీడియోలో అయితే నేను మీతో చెప్పాలి అని అనుకున్నాను. మళ్ళీ ఇక్కడ ఇక చాలా రోజుల తర్వాత కూడా నేను ఇల్లంతా క్లీన్ చేసుకోకపోవడము, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయింది అసలు ఇల్లంతా సదరకపోవడం ఉండే. అందుకే ఇక ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకొని ఈరోజు మార్నింగ్ మంచిగా రేయాన్స్కి టిఫిన్ చేసుకొని ఇల్లు అయితే చదరడం అయితే నేను పెట్టుకున్నానండి. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ రేయాన్స్ని కూడా స్కూల్ వేయాలి. తర్వాత ఇక రేయాన్స్ కోసము స్కూల్ సర్చింగ్ అయితే చేస్తున్నామండి. ఎందుకంటే ఇక మనకు ఇక్కడ సిటీలో అయితే పిల్లలు ఉండరు కాబట్టి కొంచెం ప్లే స్కూల్కి పంపిస్తే వాళ్ళ యాటిట్యూడ్ అనేది కూడా పెరుగుతుందేమో అన్నట్టుగా అనిపించింది. అందుకే ఒక వన్ డే టూ డేస్ తర్వాత రేయాన్స్ గురించి ప్లే స్కూల్ అయినా దాంట్లో జాయిన్ అయ్యి జాయిన్ చేద్దాం అన్నట్టుగా మేమైతే ఆలోచించుకున్నాము. మంచిగా ఊర్లలోనైతే అంగన్వాడీ స్కూల్స్ ఉంటాయి. వన్ టైము వెళ్ళి రావడము, జస్ట్ వాళ్ళకు ఏం నేర్చుకోకపోయినా పిల్లల మధ్యలో జస్ట్ ఆడుకొని రావడం అలాంటిది అయితే ఉంటుంది. ఇక్కడనైతే పర్టికులర్గా మనము పంపించాలి. అంటే అక్షరాభ్యాసము చేయకముందు కూడా మనం స్కూల్లో వేయచ్చు. కాకపోతే స్కూల్ అనేది మనం ఒక సెంటిమెంట్ అండి. అందులో మనము ఒక ఫస్ట్ పెట్టే అడిగే మనకు మెయిన్ వైబ్రేషన్ అన్నది మేము అనుకుంటాము. ఎందుకనంటే మనము అక్షరాభ్యాసం అయిన తర్వాత అది ప్లే ప్లే స్కూల్ అయినా నర్సరీ అయినా ఏదైనా అనేది ఏమీ అనిపించదు. అక్షరాభ్యాసం కాకముందు ప్లే స్కూల్కి పంపించి మళ్ళీ అక్షరాభ్యాసము అని అంటే ఆల్మోస్ట్ వాళ్ళు అక్కడ నేర్చుకోవడం అయినా వాళ్ళకు చిన్న చిన్న యాటిట్యూడ్స్ అనేది వాళ్ళకి నేర్పిస్తారు కాబట్టి మా సెంటిమెంట్ అయితే మేము అలాగే అనుకున్నాము. అందుకే ముందే అక్షరాభ్యాసం అయితే చేసేసుకున్న తర్వాతనే ప్లే స్కూల్కి పంపించాలి అన్నట్టయితే మేము డిసైడ్ అయ్యాము. ఇక్కడనైతే చదరడం అయితే అయిపోయిందండి. అసలు చదివిన ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి చదరకపోతే అసలు పేపర్స్ అన్నీ ఎంత బ్లాక్గా అవుతాయి కదా, మొత్తం అసలు క్లీన్గా అనిపించింది. చాలా రోజుల తర్వాత కూడా చదరడము. మెయిన్ ఇక్కడ ఉప్పు కారాల డబ్బా ఉన్న పేపరే ఎక్కువ పాడైపోతుంది. ఎందుకంటే మనము హడావిడిలో వెంట వెంటనే వేస్తూ పెట్టేస్తూ ఉంటాము. ఆ టైంలోనే అది నల్లగా పడడం మెయిన్ ఆ ఒక్క పేపర్ ఒక్కటే బాగా నల్లగా పడుతుంది అన్నట్టుగా అనుకుంటాను.
Don't touch. No. No. చాలు.
అసలు ఇక్కడ చూడండి, చైర్ తీసుకొని ప్రతిదానికి చైర్ వేసుకొని ఎక్కడము, నీళ్లు పారబోయడము, లైట్స్ ఆఫ్ చేయడము, ఆన్ చేయడము. అమ్మో అసలు చైర్లు అయితే ఇల్లంతా తిప్పుకుంటూ ఎక్కుకుంటూ వేస్తున్నాడు. అందుకే చైర్లనే తీసి ఒక రూమ్లో వేసి లాకేస్తున్నాను. ఇక ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే నేను ఇది చెప్పాలి అని అనుకున్నాను. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకేమన్నా డౌట్లు ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక్కడ రేయాన్ష్కి అయితే మంచి తిన్నాడు, నిద్ర వస్తున్నట్టుగా ఉంది. స్టడీ గురించి కూడా నేను చిన్న చిన్న వ్లాగ్స్ అయితే చేయాలి అని అనుకుంటున్నానండి. మీకు ఏమన్నా చదువు విషయంలో ఏమన్నా డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
చూడు ఒకసారి, చూడు.
ఓకే అండి, bye.
ఏ Johnny Johnny eating sugar telling lies. మంచి చెప్పు. Open your mouth. ఆహాహా. Johnny Johnny eating sugar eating sugar. సరే, ఓపెన్ your mouth. ఆహాహా ఆహాహా ఆహాహా. బాయ్ చెప్పు. బాయ్ బాయ్. ఇది చూడు, ఇది చూడు. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.